ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే కేదార్ దాత్రి నిషి రూమ్లో ఉన్న ఎంగేజ్మెంట్ రింగ్స్ ఇక అక్కడి నుంచి తీసి వేరే దగ్గర ఎక్కడో పెట్టి దాచేస్తారనమాట. ఇక సైలెంట్గా ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి చక్కగా ఏం తెలియనట్టు కూర్చుంటారు. ఆ తర్వాత నిషి తన రూమ్లోకి వెళ్ళి రింగ్స్ తేడానికి వెళ్తుందనమాట. ఇక తను పెట్టిన ప్లేస్లో వెతుకుతుందనమాట. ఎంగేజ్మెంట్ రింగ్స్ కనిపించకపోవడంతో ఇక టెన్షన్తో ఇక కిందున్న అత్తయ్య, కాచి, వదిన ఒకసారి రండి అని చెప్పి పిలుస్తుందనమాట. ఏంటో పద చూద్దాము అని చెప్పి ఇక నిషి రూమ్లోకి వస్తారు. ఏంటి ఏమైంది అనగానే, అది వదిన ఎంగేజ్మెంట్ రింగ్స్ కనిపించట్లేదు అనగానే అప్పుడు వైజయంతి అంటుంది వాళ్ళ అత్తయ్య, అదేంటి నీ లాకర్లో పెట్టిన రింగ్స్ కనిపించకపోవడం ఏంటి, సరిగ్గా వెతికావా అనగానే వెతికాను అని చెప్పి ఇక అక్కడున్న కౌశికి వాళ్ళు కూడా ఇక మళ్ళీ వెతుకుతారనమాట. మొత్తం అంతా వెతికినా ఎక్కడా కనిపించదు. ఇక కాచి అలాగే నించొని చూస్తూ ఉంటే అప్పుడు వైజయంతి డౌట్ఫుల్గా కాచిని చూసి, నువ్వు నీ మొగుడు కానీ ఏమైనా నీ చేతి వాటం చూపించారా ఏంటి అనగానే, అయ్యో పెద్దమ్మ మేమెందుకు అలా చేస్తాము, అయినా మేము అలా చూపించామంటే నిషి చేతిలో మాకుంటుంది, మేము అలాంటి పని ఇందులో అయితే మా ప్రమేయం ఏం లేదు అని చెప్పి అంటుందన్నమాట కాచి వాళ్ళ పెద్దమ్మతోని. ఆ తర్వాత ఇక నిషి అంటుందన్నమాట, అర్థమైపోయింది వదిన, ఇదిగో అసలు ఫస్ట్ నుంచి ఈ కేదార్దాత్రికి పెళ్ళంటే ఇష్టం లేదు, మార్నింగ్ ఫీవర్ అని చెప్పి నాటకం ఆడారు, ఇప్పుడు చూస్తే రింగ్స్ దాచేసింది కూడా వాళ్ళే అయి ఉండొచ్చు, ఖచ్చితంగా వాళ్ళే వదిన అని చెప్పి నిషి చెప్తూ ఉంటే ఇక కౌశికి పదండి నేను చెప్తాను అని చెప్పి ఇక అందరినీ కిందకి తీసుకొస్తుంది. ఇక కింద ఉన్న దాత్రి వాళ్ళ బామ్మ అసలు ఏమైంది ఇంకా రావట్లేదు అని చెప్పి అనగానే నేను చూస్తాను బామ్మ అని చెప్పి యువరాజ్ పైకి వెళ్తూ ఉంటే ఈ లోపల వాళ్ళే వస్తారనమాట. ఇక అక్కడ కింద ఉన్న రాగిని త్వరగా రింగ్స్ ఇవ్వే దేవుడి దగ్గర పెడతాను అని చెప్పి నిషిని అంటూ ఉంటే అప్పుడు నిషి ఎంగేజ్మెంట్ రింగ్స్ కనిపించడం లేదు అని చెప్పి అనగానే ఇక అందరూ షాక్ అవుతారు. అప్పుడు దాత్రి వాళ్ళ మామగారు ఇలా అంటారు, అసలే నీ కంటికి ఏమి కనిపించవే నిషి, సరిగ్గా వెతికేవా అనగానే అప్పుడు కౌశికి మొత్తం అంతా వెతికాం బామ్మగారు, ఎక్కడ కనిపించలేదు మాకు అని చెప్పి అంటుంది. అప్పుడు బామ్మ అంటుంది, శుభవాని నిశ్చితార్థం పెట్టుకుంటే ఇలా జరగడం ఏంటే అనగానే అది నీ ముద్దుల మనవరాల్ని నువ్వే అడగాలమ్మా అని చెప్పి అంటుంది నిషి. నువ్వు పోగొట్టి దాన్ని అడిగేదేంటే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడే ఉన్న సుధాకర్ అయినా ఉంగరాలు కనిపించట్లేదు అంటున్నారు, అది ఓకే, కానీ దాత్రి వాళ్ళకి తెలుసు అన్నట్టుగా ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు యువరాజ్ అంటాడు, తీసింది వాళ్ళే అయి ఉండొచ్చు, వీళ్ళకి ఫస్ట్ నుంచి పెళ్ళి ఇష్టం లేదు కదా అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు కౌశికి దాత్రి దగ్గరికి వచ్చి, చెప్పు జగదాత్రి, ఈ ఉంగరాలు దాచింది నువ్వే కదా చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో నా మనవరాలకి ఇలా ఉంగరాలు దాచే అలవాటు, అసలు నా మనవరాలు ఇలాంటి పని చేసుండదు అని చెప్పి అంటుందన్నమాట దాత్రి వాళ్ళ బామ్మ. నేను కూడా ముందు నుంచి దాత్రి గురించి అలాగే అనుకునేదాన్ని, కానీ ఈ పెళ్లి విషయంలో ప్రతిదీ కూడా అనుమానాస్పదంగానే ఉంది, దాత్రి ప్రతిదీ ఇలాగే చేస్తుంది అన్నట్టుగా చెప్తూ ఉంటుందన్నమాట కౌశికి. తర్వాత నిషి అంటుంది, అసలు పెళ్ళైన మీకు మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం, ఇన్ని రకాలుగా పెళ్లిని ఎందుకు ఆపాలని చూస్తున్నారు, నిన్న చూస్తే జ్వరం అని చెప్పి నాటకం ఆడారు, ఇప్పుడు చూస్తే ఉంగరాలు మాయం చేశారు అని చెప్పి అంటుంది నిషి. చెప్పు జగదాత్రి మాట్లాడవేంటి అని చెప్పి కౌశికి అంటూ ఉంటే ఇక దాత్రి కేదార్ అక్కడ కూర్చున్న వాళ్ళు లేచి, అవును అవును వదిన, నాకు కేదార్కి ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, మా ఇద్దరికి ముందే పెళ్లి జరిగింది అన్న మాట కూడా అబద్ధమే, మాకు పెళ్ళయిందని చెప్పి మిమ్మల్ని అందరినీ మోసం చేశాము అని చెప్పి జగదాత్రి చెప్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న కేదార్ కూడా షాక్ అవుతాడు, మిగతా వాళ్ళు కూడా అందరూ షాక్లో ఉంటారు.
తర్వాత జగదాత్రి అంటుంది, ఇదే కొద్ద వదిన మీరు నిజం అని చెప్పి నమ్ముతుంది, ఇదే కదా నిషి మీకు కావాల్సిన నిజం కూడా అని చెప్పి అంటుంది. అరే మాకు పెళ్ళయింది, అసలు మీకు ఎలా నిరూపించాలో నాకైతే అర్థం కావట్లేదు. అసలు పెళ్ళైన మాకు మళ్ళీ ఇలా పెళ్లి చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కూడా ఈ ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి ఇక్కడ మేము కూర్చుంది కూడా మీ సంతోషం కోసమే అని చెప్పి దాత్రి చెప్తూ ఉంటే ఇక దాత్రి మనసులో ఇలా అనుకుంటుంది, సారీ వదిన, మీ కళ్ళలో చూస్తూ ఇలా అబద్ధం చెప్ప రోజు కూడా వస్తుందని నేను అస్సలు ఊహించలేదు, కానీ ఒక నిజాన్ని బతికించడం కోసం ఇలా అబద్ధం చెప్పాల్సి వస్తుంది అని చెప్పి అనుకుంటుంది మనసులో. తర్వాత నిషి అంటుంది, వదిన ఈ దాత్రి చెప్పే మాటలు అస్సలు నమ్మద్దు అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న బామ్మ, ఏ నిషి ఏంటి ఊరికే నోరేసుకుని పడిపోతావు, వాళ్ళు ఉంగరాలు తీశారన్నది ఎవరైనా చూసారా, అసలు ఎవరైనా ఆధారం ఉందా, ఆధారం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు ఇప్పుడు ఏం చేయాలి అది ఆలోచించండి అని చెప్పి దాత్రి వాళ్ళ బామ్మ అంటుంది. అప్పుడు యువరాజ్ అంటాడు, ఏముంది ఇప్పుడే నేను గోల్డ్ షాప్కి వెళ్ళి 2 ఉంగరాలు తీసుకొస్తాను అనగానే ఇక దాత్రికి ఏదో టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు కౌశికి అంటుంది, ఆగు యువరాజ్, ఇవాళ గోల్డ్ షాప్స్ అన్నీ క్లోజ్డ్, ఎక్కడ కూడా మనకి ఉంగరాలు దొరకవు అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత సుధాకర్ కూడా అంటారు, ఇంకేం చేస్తాం అమ్మ కౌశికి, ఇప్పుడు రింగ్స్ తీసుకొచ్చే ఇది కూడా లేదు, ఇంకెప్పుడైనా ఈ ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకుందాంలే, ప్రస్తుతానికైతే ఆపేద్దాము అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరూ ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఈ లోపల అప్పుడే కీర్తి పాప కిందకు వస్తుంది. ఇక కాచిన్ అంటుంది, ఏమైంది అనగానే ఇదిగో ఉంగరాలు కనిపించట్లేదు, అందుకే ఫంక్షన్ ఆగిపోయింది అని చెప్పి కీర్తి పాపకి చెప్పడంతోనే ఇక కీర్తి వస్తుంది వాళ్ళ అమ్మ కౌశికి దగ్గరికి. ఆ ఉంగరాలు కనిపించట్లేదు అంటున్నారు కదా, నాకు తెలుసు ఎక్కడున్నాయో అని చెప్పి చెప్తుందనమాట. ఇక అప్పుడు కౌశికి వెళ్ళి తీసుకురా అన్నంతోని ఇక కీర్తి పాప వెళ్ళి ఉంగరాలు తీసుకొస్తుంది. ఇక కేదార్ దాత్రి ఇక ఎలా ఎలా మనం తీసింది అంటే కీర్తి పాప చూసిందా అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక కీర్తి తీసుకురావడంతో ఉంగరాలు ఉన్నాయా లేవా బాక్స్లో చూస్తుందన్నమాట కౌశికి. ఆ తర్వాత ఇక కౌశికి అంటుంది, ఉంగరాలు అక్కడ ఉన్నాయని నీకు తెలుసు అన్నావు కదా, అసలు ఆ ఉంగరాలు అక్కడ పెట్టింది ఎవరు, నువ్వు చూసావా, ఎవరు తీశారో అని చెప్పి అంటూ ఉంటే ఇక కీర్తి పాప దాత్రి వైపు చూస్తూ ఉంటుంది. ఇక దాత్రి చెప్పొద్దు అన్నట్టుగా లైట్గా సైకిల్ చేస్తుందన్నమాట. ఇక ఇప్పుడు నేను చూడలేదు, నాకు తెలీదు అని చెప్పి కీర్తి పాప చెప్పడంతో హమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకుంటారు కేదార్ దాత్రి. ఆ తర్వాత ఇక వైజయంతి అంటుందన్నమాట, ఉంగరాలు అయితే దొరికే కదమ్మా ఈ టైంకి, ఇక దేవుడి దగ్గర పెట్టు, ఇక ఉంగరాలు మార్చుకుంటారు వీళ్ళిద్దరూ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పంతులు గారు ఉంగరాలు దేవుడి దగ్గర పెడతారనమాట. ఇక ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి ఇక దాత్రికి కేదార్కి ఇస్తారనమాట. ఇక దాత్రి మనసులో అనుకుంటుంది, భగవంతుడా కేదార్తో ఈ రిలేషన్ ఎక్కడికి దారితీస్తుందో ఏమో, నేను కేదార్కి ఒక కుటుంబాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, ఎక్కడికి దారితీస్తుందో ఏమో, ఇక అంతా నువ్వే చూసుకోవాలి తల్లి అని చెప్పి ఇక దాత్రి ఫస్ట్ చేజాపుతుందనమాట. కేదార్ రింగ్ పెట్టేస్తాడు. ఆ తర్వాత ఇక దాత్రి కూడా రింగ్ పెట్టేస్తుంది. ఆ తర్వాత ఇక అందరు ఆశీర్వదిస్తారనమాట. ఆ తర్వాత ఇక ఆశీర్వాదం తీసుకోమంటారనమాట పెద్దల దగ్గర. ఇక బామ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు కేదార్ దాత్రి. ఆ తర్వాత ఇక అక్కడున్న కీర్తి పాపని లోపలికి తీసుకెళ్తుందనమాట కౌశికి. నిజం చెప్పు, నిజం చెప్పు కీర్తి, నువ్వు చూసావు కదా ఉంగరాలు ఎవరు తీశారు చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
మరోపక్క నిషి అలాగే వైజయంతి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అసలు కౌశికి ఏం అడుగుతుంది కీర్తి పాపను సపరేట్గా తీసుకొచ్చి అన్నట్టుగా చూస్తూ ఉంటారనమాట. కీర్తి చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటే అది నాకు తెలీదు నాకు తెలీదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇటు పక్క నిషి అత్తయ్య వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు అనగానే కీర్తి పాపను అడుగుతుంది, ఆ ఉంగరాలు ఎవరు తీశారు నీకు తెలుసు కదా అని అడుగుతుంది. కీర్తి పాప ఏదో చెప్పబోతున్నట్టుంది చూద్దాము అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక కౌశికి ఇట్లా కాదని చెప్పి నా మీద ఒట్టే చెప్పాల్సిందే అని చెప్పి కీర్తి పాపతో ఒట్టే ఇచ్చేసుకుంటుంది. ఇక చేసేదేం లేక కీర్తి పాప నిజం చెప్తుంది. నేను ఆడుకునేటప్పుడు ఇలాగా నిషి వాళ్ళ రూమ్లోకి వెళ్ళారు కేదార్ దాత్రి, ఇక వాళ్ళే దాచిపెట్టారు అని చెప్పి మొత్తం చెప్పేయడంతో ఇక వైజయంతి నిషి వస్తారనమాట కౌశికి దగ్గరికి. చూసావా అమ్మి, నిన్ను ఎంత ఇదిగా మోసం చేశారో, వాళ్ళు అనుకుంది నెరవేరడం కోసం ఇప్పుడు ఉంగరాలు దాచిపెట్టారు, నిన్నేమో ఫీవర్ అని చెప్పి అబద్ధం చెప్పారు. అసలు వాళ్ళకి నిజంగా పెళ్ళై ఉంటే ఇన్ని ప్రయత్నాలు చేసే అవసరం వాళ్ళకి ఏముంటుంది, ఉండదు కదా, వాళ్ళు కావాలనే ఇదంతా చేస్తున్నారు అని చెప్పి నిషి చెప్తూ ఉంటుంది. ఇక నిషి కూడా అంటుంది, అసలు ఫస్ట్ నుంచి కూడా తను అనుకున్నది నెరవేరడం కోసం ఎంతైనా అబద్ధాలు చెప్తుంది, ఆ దాత్రి నువ్వు నమ్మదొదినా అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత వైజయంతి ఉంటుంది, ఇప్పుడు దాకా కౌశికి మంచితనాన్నే చూశారు, మోసం చేస్తే ఎలా ఉంటుందో ఆ దాత్రి కేదారికి తెలియాలమ్మి అని చెప్పి అంటుంది వైజయంతి. వైజయంతి అంటుంది, ఇప్పుడే వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేసే ఇంత పెద్ద మోసం చేశారు అనడంతోని అప్పుడు కౌశికి అంటుంది, వాళ్ళు ఎంత పెద్ద మోసం చేశారు, ఈ ఉంగరాలు దాచి వాళ్ళకి సర్దిద్దుకోలేని తప్పు చేశారు ఆ దాత్రి వాళ్ళు, వాళ్ళకి తగ్గ పనిష్మెంట్ నేను ఇస్తాను అని చెప్పి కీర్తి పాపను తీసుకొని కౌశికి వస్తుంది బయటికి. వైజయంతి అంటుంది నిషితోని, అమ్మి పద మనం కూడా బయటికి పోయి చూద్దాము, కౌశికి కోపం చూస్తూ ఉంటే ఈరోజు ఖచ్చితంగా కేదార్ దాతి ఇంట్లో నుంచి బయటికి పోయేలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇటు బయటేమో ఇక బామ్మ దీవిస్తూ ఉంటుంది అనమాట కేదార్ దాత్రిని, సంతోషంగా హ్యాపీగా ఉండండి ఎప్పటికీ అని చెప్పి. అదే టైంకి కౌశికి క్లాప్స్ కొడుతూ వస్తుంది. ఎంత బాగా నటిస్తున్నావు జగదాత్రి అని చెప్పి అన్నంతోని, ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుందన్నమాట దాత్రి. ఇక అప్పుడు నిషి అంటుంది, నీ వేషాలు వదినికి బాగా అర్థమైపోయాయి ఇవాల్టితో అని చెప్పి అన్నంతోని ఇక కేదార్ దాత్రి షాక్ అవుతారు.